Hello hi friends, welcome to our channel Arogya Vindhu. అందరూ ఎలా ఉన్నారు? నిన్న ఓటింగ్ డే కదండి. ఓటింగ్కి వెళ్ళేసి అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్స్ సేపు ఆ లైన్లో నించుకొని ఇంటికి వచ్చేసరికి లాగిన్ టైం అయిపోయింది. ఇంకా లాగిన్లో కూర్చునేసాక అసలు మూవ్ అవ్వని పరిస్థితి. అందుకే ఆరున్నరకి ఇక బ్రేక్ దొరికింది. ఇంకా ఉన్న హాఫ్ అన్ అవర్లో అందరికీ సరిపోయేటట్టుగా ఒక రెసిపీ చేద్దామనేసి నేను ఈ ఓట్స్ పాలక్ కిచ్డీ అయితే చేశాను. ఇది మీకు యూస్ఫుల్ అవుతుందేమో అనేసి మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా కుక్కర్లో కొద్దిగా నెయ్యి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోవాలి. అవి వేసుకున్నాక వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అసలు బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు మనకి ఇలాంటి వన్ పాట్ రెసిపీ ఈజీగా అయిపోయేది ఉంటే ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది కదండి. నాకైతే ఇలా రెసిపీస్ చాలా యూస్ఫుల్ అవుతాయి. వర్కింగ్ ఫ్రమ్ హోమ్ కాబట్టి అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి ఇలాంటి రెసిపీస్ చాలా యూస్ఫుల్ అవుతాయి. వెల్లుల్లి వేసాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు అండ్ టమాటోస్ వేసుకొని టమాటోస్ మగ్గేంత వరకు పసుపు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వన్ పాట్ రెసిపీస్ అయితే మనకి అసలు పాత్రలు తోమడానికి కూడా చాలా కొద్దిగా పాత్రలు ఉంటాయండి. చేసిన గిన్నె ఒకటి, తిన్న ప్లేట్స్ తప్పిస్తే ఇంకేం ఉండవు కదా, టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా బాగా వెజిటేబుల్స్ మగ్గాక కొద్దిగా కందిపప్పు, కొద్దిగా పెసరపప్పు వేసుకొని పప్పులు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న పాలాకు వేసుకోవాలి. ఆ తర్వాత పది నిమిషాల పాటు నానబెట్టుకున్న ఓట్స్ వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని cooker three to four whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత ఉడికిపోయాక గెరటితోనే కాస్త అలా అలా మెదుపుకుంటే మనకు పప్పులన్నీ బాగా మెదిగి కాస్త కిచిడి కన్సిస్టెన్సీ వస్తుంది. మనకి ఇంకా కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు. తర్వాత కొద్దిగా చింతపండు రసం పోసుకో వేసుకోవాలి. చింతపండు రసం వేసాక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే easy and tasty healthy oats palak khichdi recipe ready అయిపోతుంది. వేడి వేడిగా లాగిచ్చేయడమే, అస్సలు ఏ మాత్రం టైం తీసుకోదండి, ఈజీగా చేసుకోవచ్చు. బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు, అసలు వంట చేసే చేయడానికి ఓపిక లేనప్పుడు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.